కదా!
అవును. హ్మ్.
అది సొల్యూషన్ అనమాట ఇక్కడ.
హుహు. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి అట్లాంటి ఇష్యూస్ అన్నిటికీ కూడా ఒక అంటే కేంద్రానికి సంబంధించి ఇచ్చేటటువంటి లెక్కలు కేంద్రం ఇస్తానే ఉంటుంది.
హ్మ్.
అదే సందర్భంలో ఇవ్వలేని అంటే ఇప్పుడు జిఎస్డిపిలో ఉంది, ఇది ప్రొడక్షన్ పెరిగిందనుకోండి ఆటోమేటిక్గా 3%తోనే సరిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు చాలదు, ప్రజెంట్ రీత్యా అప్పులు ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం 3.5కి మించి 3కి మించి తీసుకోవడానికి లేదు.
హ్మ్.
ఇంకో 0.5 పెంచమన్నారంటే సుమారు 7,000 కోట్లు 8,000 కోట్లు అదనపు అప్పు తీసుకోవడానికి అవకాశం అడిగారు ఆయన.
హ్మ్.
అట్లాగే రాజధానికి అమరావతికి 50,000 కోట్ల రూపాయల వరకు అడిగారు, ఏడాదికి 10,000 కోట్ల రూపాయలు చొప్పున ఇవ్వమని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అది ఇస్తారా లేదా అన్నది చూడాలి.
హ్మ్.
అట్లాగే ఈ మన పోలవరానికి సంబంధించింది అది ప్రత్యేకించి అడగక్కర్లేదు, అది నువ్వు పని చేస్తే డబ్బులు ఇస్తారు, అది సహజంగా బిల్లు వెళ్ళిపోతూ ఉంటుంది, దానికి ప్రత్యేకించి బడ్జెట్లో పెట్టరు.
పోలవరం. హ్మ్. హ్మ్. అంటే మళ్ళీ డీపీఆర్ మార్చాలి గదా! కొత్త డీపీఆర్ ఇవ్వాలి గదా!
డిపిఆర్ ఇప్పుడేం మార్చరు, ముందు అసలు ఆ వర్క్ చూడాలి.
హుహు. హ్మ్.
డిపిఆర్ ఇంకా కొత్తగా మార్చేదే ఉంది, పాత డిపిఆరే అమలు చేయాలి అంతే.
హుహు. అంటే పెంచుతారు గదా! మొన్న ఆయనన్నట్టు 36% అప్పటికిప్పటికి పెరిగింది.
అది మళ్ళీ దాన్ని వేరే, అది డిపిఆర్లో కాదు, ఈ ఎక్స్పెండిచర్ లిస్ట్లో ద్రవ్యోల్బణం అన్నటువంటి పేరుతో అది కాంట్రాక్టర్ అడగాలి.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హుహు.
కాంట్రాక్టర్ బదులు ఈయన అడిగేశారు.
అదే. హ్మ్.
ప్రాక్టికల్ కాంట్రాక్టర్ చెప్పాలి నాది ఎట్ట అయింది కాబట్టి అని చెప్పేసి అప్పుడు వెళ్ళాలి,
హ్మ్. హ్మ్. అంటే ఎస్టిమేషన్ ఇవ్వాలి కాంట్రాక్టర్. దాన్ని ఈయన. హ్మ్.
చేయాలి. అక్కడ నడుస్తుంది.
అవును.
ముందు అసలు ఈ కాంట్రాక్టర్ ఉంచుతారా లేదా అన్నది కూడా తెలియదు కదా, ప్రాక్టికల్గా ఉండదు, చూసుకోవాలి.
హ్మ్. మార్చేస్తారు. హ్మ్. కానీ ప్రాక్టికల్‌గా చూస్తే ప్రత్యేక హోదా అంశమే. అంటే ఆయన 1,00,000 కోట్లు అడిగారా లేదా అనేది ఇంకా